Ram Ram అండి. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కర్నూలులో అయితే చాలా ఘనంగా వేడుకలు జరిగాయి. శోభాయాత్ర జరిగింది. తర్వాత కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సాయంత్రము 4 నుంచి 10 వరకు అలా శ్రీరామ పట్టాభిషేకం జరిగిందండి. అదే మీకు చూపిస్తున్నాము. ఇది రామకోటి అన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న చిన్నగా రాశారు శ్రీరామ్ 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 అని. చూడండి, చూడదగ్గ సన్నివేశాలు ఉన్నాయండి. చాలా ఘనంగా చేశారు గ్రౌండ్లో అయితే. మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ కర్నూలులో కంట్రోల్ రూమ్ దగ్గర. ఇవన్నీ దశావతారాలండి. చూడండి ఒకసారి, సెట్టింగ్ అయితే చాలా అందంగా చాలా మంచిగా చేశారు. Looking super. ఇలా లోపలికి వెళ్తే అక్కడ రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు, హనుమాన్ విగ్రహాలు ఉన్నాయండి, ఉత్సవమూర్తులు. తర్వాత అక్కడ పక్కనే గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్లో కళ్యాణం జరిగింది, శ్రీరామ పట్టాభిషేకం. పెద్ద పెద్ద పండితులు వచ్చారండి. ఒకసారి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. ప్రతిదీ చూపించాము. దశావతారాలు అన్నమాట, చాలా బాగున్నాయి చూడండి. ఇలా లోపలికి వెళ్తే అక్కడ రామయ్య, సీతమ్మ విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇది మేము అదే పనిగా మళ్ళీ ఆఫ్టర్నూన్ పై తీసుకొచ్చామండి ఈ వీడియో. అదిగోండి విగ్రహాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేటి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు వేషాలు వేసుకొచ్చారు. చాలా మంచిగా అనిపించింది. జై శ్రీరామ్. కేశవరెడ్డి స్కూల్ వాళ్ళు ఇది చేశారండి. చూడండి, రాముడు ఆజానుభావులాగా ఎంత పెద్దగా ఉన్నాడో. గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా బాగా జరిగాయండి కర్నూలు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. చూడండి, ఇది స్టేజ్ అన్నమాట. ఇంకా అప్పటికి కళ్యాణం స్టార్ట్ కాలేదు, పండితులు చెప్తా ఉన్నారనమాట స్పీచ్. జనాలు అయితే చాలా మంది వచ్చారండి. అసలు బండ్లు పెట్టడానికి కూడా లేదన్నమాట, బయట పెట్టించారు. బా కార్లు బండ్లు పార్కింగ్ ఫుల్ అయిపోయింది. అంత మట్టుకు లేకుంటే ఎలా అండి. కానీ చాలా సంతోషంగా అనిపించింది. మన కర్నూల్లో మార్నింగ్ నుంచి వేడుకలు జరుగుతున్నాయి. అయోధ్య ప్రాణప్రతిష్ఠ సందర్భంగా, బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మార్నింగ్ శోభయాత్ర జరిగింది. అది కూడా చాలా ఘనంగా జరిగిందండి. ఆ వీడియో మిస్ అయినాం మేము. ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకొని పోయేసరికి అయిపోయింది. ఈ వీడియో మేము మరి ఆఫ్టర్నూన్ 12కి పోయి అది తీసుకొని మళ్ళీ ఇది మేము ఈవినింగ్ తీసామండి. చాలా బాగుంది. చూడండి ఎంతమంది వచ్చారో. నా ఛానల్ని ఫస్ట్ స్టార్ చూసే వాళ్ళు please like, share, subscribe to మా ఛానల్. మా చిన్నారి చూడండి, చిన్న పాప సుహారిక. ఆనందానికి హద్దులు లేవు మా పిల్లలకైతే. చూడండి ఇక్కడ రామయ్య దగ్గర ఫోటో దిగాం. ఇది ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ వెళ్ళి పోయింటిమి. మామూలుగా అయితే ఈవినింగ్ కళ్యాణం దేవుని.
రామ అంటే సహస్రనామాన్ని సేవించినటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి నామం. అలాంటి నామాన్ని అందరం గొంతెత్తి ఒక్కసారి చెప్దాం. అందరూ మీ గళాన్ని విప్పండి, చేతులు జోడించండి, భక్తితోటి భగవన్నామం చెప్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ప్రియ బంధువులారా, మనం చాలా అదృష్టవంతులం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా తక్కువ సమయంలో, చాలా తక్కువ రోజులలో ఇంత పెద్ద ఆనందాన్ని కలిగించే శోభాయాత్రను జరిపి చక్క చిన్నారుల చేత అద్భుతమైనటువంటి విన్యాసం చేయించే విధంగా ఆ కాలేజీ స్కూల్లో చేసేటువంటిది అద్భుతమైనటువంటి ప్రభావాన్ని ఇచ్చే కనుక ఆ భాగవత సమూహ దర్శనం, భక్తులందరూ కలిసినటువంటి సమూహాన్ని దర్శిస్తే సమస్తములైనటువంటి పాపాలు పోతాయి. పుణ్య నదులలో స్నానం చేస్తే ఎంత విశేష కార్యక్రమాలు మరెన్నెన్నో చేసేటువంటి శక్తిని, అవకాశాన్ని భగవానుడు ఆ కమిటీ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి కలిగించాలి అని మేము అనేక కార్యక్రమాన్ని సేవించండి. రామరాజ్యంలో జరిగేటువంటి విశేషాలను కూడా మళ్ళీ సందర్భంలో మనం చెప్పుకుందాం. మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీరామ్, జై జై మహత్యాన్ని విశేషాన్ని వివరించారు.
రామనామం.
అష్టాక్షరి మంత్రంలోని ఓం నమో నారాయణలోని అగ్ని బీజమైన రాకారాన్ని, పంచాక్షరి మంత్రంలోని అమృత బీజమైన మకారాన్ని ఓం నమ శివాయ రామ అనే పేరును శ్రీ వశిష్ఠ మహర్షి రాముడికి నామకరణం చేయడం జరిగింది.
లెక్చరర్ వారొక స్వామివారి ఆశీస్సులతో ఒక చిన్న రామునికి సంబంధించిన పాట పాడతారు.
రఘువంశసుత శ్రీ రఘువంశసుత హృది చంద్ర శ్రీ.
అగ్ని ప్రతిష్టని నిర్వహిస్తున్నారు. అగ్నిముఖావై దేవాః అని అగ్నిముఖంగా దేవతలంతా కూడా మనం సమర్పించే హవ్యాలను స్వీకరిస్తారు. అందుకని ఈ అగ్ని ప్రతిష్టను నిర్వహిస్తూ శ్రీరామ పట్టాభిషేకం ఉదయాన్నే కళ్యాణం చేసుకున్నటువంటి స్వామి ఇప్పుడు సాయం వేళలో ఈ చక్కని ప్రశాంతమైనటువంటి పరమానందకరమైనటువంటి ఈ సాయం వేళలో చక్కగా పట్టాభిషేకం మనకు అపురూపమైనటువంటి.
ఆవు ఆవు ఆవు.
పూర్తయ్యేదాకా ఉంది. ఈ రక్షాబంధనాలు వాదిస్తూ ప్రతిష్ఠ చేత మనందరం కూడా ఈ భారతదేశంలో పుట్టినందుకు మానవమైనటువంటి ఆ ధర్మమూర్తి యొక్క.